Hi rockstars, welcome to our channel. ఈరోజు మనం పుష్పగిరి క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పుష్పగిరి క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా చెన్నూరు మండలంలోని పుష్పగిరి అనే గ్రామంలో ఉంది. కడప జిల్లాకి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. అనేక శైవ వైష్ణవ ఆలయాల సముదాయం పుష్పగిరి. పుష్పగిరి అనే పేరు ఈ గ్రామానికి రావడానికి గల స్టోరీని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం కశ్యప మహర్షికి ఇరువురు భార్యలు వినత, కద్రువ. వినత, కద్రువ ఇరువురు గర్భము దాల్చి ఉండగా ఒకనాడు వినత కద్రువతో ఆడిన ఆటలో ఓడి కద్రువకు కద్రువ సంతతి అయిన సర్పములకు దాస్యము చేయుటకు అంగీకరించెను. తదుపరి వినత వైనతేయుడైన గరుత్మంతునికి జన్మనివ్వగా గరుత్మంతుడు ఒకనాడు తన తల్లిని గూర్చి తమ దాస్యమునకు కారణమును అడిగెను. దానికి ఆమె ఇచ్చిన సమాధానమును విన్న గరుత్మంతుడు కద్రువను చేరి తామిద్దరినీ దాస్యవిముక్తులు గావింపమని ప్రార్థింపగా కద్రువ తనకు తన బిడ్డలకు అమృతమును స్వర్గం నుండి తెచ్చి ఇచ్చిన ఎడల దాస్యము తొలగునని తెలిపెను. దానికి సమ్మతించిన గరుత్మంతుడు దేవేంద్రునితో విరోధించి అమృత భాండమును స్వర్గము నుండి తెచ్చు సమయమున ఆ పాత్ర నుండి ఒలికిన రెండు అమృత బిందువులు ఈ ప్రదేశంలోని ఒక సరస్సులో జారిపడెను. ఆ సరోవరమునందు స్నానమాచరించిన వారు నిత్య యవ్వనులై మృత్యుభయమును జయించారు. ఈ విషయమును గమనించిన దేవతలు మానవులు మృత్యుహీనులగుదురని సృష్టి క్రమమునకు ఇది విరుద్ధమని భావించి శ్రీ మహావిష్ణువుని శరణు వేడగా విష్ణువు గరుత్మంతుని ఆ సరోవరమును ఒక పర్వత భాగంతో కప్పివేయమని ఆజ్ఞాపించెను. కానీ ఆ అమృతబిందు మహాత్మ్యం వలన ఆ పర్వత భాగము సరోవరమునందు పుష్పము వలె తేలియాడను. ఆనాటి నుంచి ఆ ప్రదేశానికి పుష్పగిరి అను నామము సార్థకమాయనని లోకోక్తి. ఈ విచిత్రమును గమనించిన దేవతలు మరలా మహావిష్ణువును శరణు కోరగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ పాదములతో ఆ పర్వతమును అణిచివేసిరి. ఈనాటికి పుష్పగిరి గ్రామ సమీపమునందు విష్ణుపాదము, రుద్రపాదము అనే నామములతో వారి పాదముద్రలు ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది చెన్నకేశవ స్వామి ఆలయం. పుష్పగిరి గ్రామంలోని చెన్నకేశవ స్వామి ఆలయం. పుష్పగిరి ఆలయ సముదాయం గురించి అతి విలువైన చారిత్రక ఆధారాలు, చరిత్ర ఉంది. పుష్పగిరి గురించి మొట్టమొదటి ప్రస్తావన స్కంద పురాణంలోని శ్రీశైల ఖండంలో ఉంది. అదేవిధంగా సత్యనాథుడు రాసిన రసరత్న కారంలో కూడా పుష్పగిరి యొక్క ప్రస్తావన ఉంది. ఇక్ష్వాకు రాజుల శాసనాల్లో శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగ క్షేత్రానికి దక్షిణ ద్వారముగా పుష్పగిరి వర్ణింపబడింది. పూర్వం చోళుల వంశానికి చెందిన కరికాల చోళుని శాసనంలో ఈ స్థలము అత్యంత పవిత్రమైనదిగా చెప్పబడింది. పుష్పగిరిలోని అనేక భవనములు, దేవస్థానములు చోళ, చాళుక్య శిల్పకళ వైభవానికి అద్దము పట్టినట్లుగా ఉంటాయి. అదేవిధముగా తరువాతి రాజులు చేసిన మార్పులు, చేర్పుల మూలముగా వారి వారి శిల్ప వాస్తుకళ సంపదను చేర్చుకొనినాయి.
పినాకిని నది గురించి ఇక్కడ ఒక ప్రస్తావన చేసి తీరాలి. కర్ణాటకలోని నందికొండలలో వెలిసి ఉన్న భోగనందీశ్వర స్వామి దేవస్థానం వద్ద మూడు నదుల ఆవిర్భావం ఉన్నది. అందులో ఒకటి పినాకిని కాగా మిగతా రెండు ఆర్కావతి మరియు పాలారు. అందు ఆర్కావతి, పాలారు క్రమముగా దేశగర్భంలో కలిసిపోయినా పినాకిని ఒకటి దేశములన్నీ దాటి కడపను ప్రవేశించింది. ఒక నానుడి ప్రకారం పరమేశ్వరుడు చేసిన ఆనంద తాండవ ఫలితముగా ఉద్భవించిన నందికొండలలో పినాకిని ఈశ్వరుణ్ణి తన జన్మ కారణమడిగి దిశానిర్దేశం చేయమనినప్పుడు ఈశ్వరుడు తన చేతిలోని ధనస్సుతో భూమి మీద ఒక రేఖ వ్రాసి దానిని అనుసరించమని ఆ నదీమ తల్లికి ఆజ్ఞాపించాడని, ఆ నది ఆ మార్గము గుండా వెళ్ళగా పుష్పగిరి దగ్గర చతుర్నదులు అందులో సంగమించి ఇప్పటి పెన్నా నది అయినదని లోకోక్తి. శివుని ధనస్సు పేరు పినాకము అయినందువలన ఈ నదికి పినాకిని నది అని పేరు వచ్చింది. పూర్వకాలపు రాజులు ఎందరో ఈ క్షేత్రమును ఆరాధించి పునరుద్ధరణ గావించి మడులు మాన్యాలు సమర్పించి ధన్యులైనారు. ఈ పుష్పగిరి క్షేత్రాన్ని హరిహరాదుల క్షేత్రం అని కూడా పిలుస్తారు. శివస్వరూపుడైన వైద్యనాథేశ్వరుడు, విష్ణు స్వరూపుడైన చెన్నకేశవ స్వామి నిలయమైన పుష్పగిరి హరిహర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అద్భుత శిల్ప సౌందర్యంతో అపురూప కట్టడాలతో ఈ క్షేత్రం అలరారుతోంది. పరీక్షిత్తు వంశాన్ని నిర్వీర్యం చేయడానికి జనమేజయుడు చేసిన సర్పయాగ పాప పరిహారార్థం శుకమహర్షి ఆదేశంపై పుష్పగిరి కొండపై ఈ ఆలయమును నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. చోళులు, పల్లవులు, కృష్ణదేవరాయలు ఆ తర్వాతి కాలంలో ఆలయాన్ని అభివృద్ధి చేశారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. కొండ మీద ఒకే ఆవరణంలో చెన్నకేశవాలయం, సంతాన మల్లేశ్వరాలయం ఉన్నాయి. ఈ ఆవరణంలోనే ఉమామహేశ్వర, రాజ్యలక్ష్మి, రుద్రపాద, యోగాంజనేయ, సాక్షి మల్లేశ్వర స్వామి ఆలయాలను దర్శించుకోవచ్చు. పుష్పగిరిలో నది అవతల వైపున వైద్యనాథ స్వామి, ఇవతల వైపున మీరు చూస్తున్న చెన్నకేశవ స్వామి ఆలయాలు ఉన్నాయి. పుష్పగిరి శిల్ప సంపదకు పేరు. ఆలయం బయటి గోడలపైన ఉండే శిల్పాలు చూడముచ్చటగా ఉంటాయి. అక్కడ ఏనుగుల వరుసలు, గుర్రాల మీద వీరుల విన్యాసాలు రమ్యంగా ఉన్నాయి. భారత రామాయణంలోని ముఖ్య ఘట్టాలు చిత్రీకరించబడ్డాయి. కిరాతార్జున గాథ చిత్రీకరించబడింది. నటరాజ నృత్యం చూసి తీరాల్సిందే. ఇక్కడ శిల్పాల్లో సౌందర్యం తొణికిసలాడుతూ ఉంటుంది. పుష్పగిరిలో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ నదికి అవతల వైపున వైద్యనాథేశ్వర, త్రికుటేశ్వర, భీమలింగేశ్వర, కామాక్షి అమ్మవారి ఆలయాలు ఉన్నాయి. వైద్యనాథేశ్వరుడు, భీమేశ్వరుడు, త్రికుటేశ్వరుడు ఇక్కడ నెలకొని ఉన్నారు. వైద్యనాథేశ్వర ఆలయంలో శ్రీ కామాక్షి మందిరం ఉంది. వరదలు వచ్చినప్పుడు పెన్నా నది దాటి అవతలికి వైపుకు వెళ్ళలేరు. అప్పుడు ఈవుల వైపు అభినవ చెన్నకేశవ స్వామికి పూజలు జరుగుతాయి. జగద్గురువు ఆదిశంకరాచార్యులు స్వహస్తాలతో ప్రతిష్ఠించిన శ్రీచక్రాన్ని దర్శించుకోవడం భక్తులు భాగ్యంగా భావిస్తారు. శైవులకు వైష్ణవులకు కూడా పుష్పగిరి ప్రముఖ పుణ్యక్షేత్రం. వైష్ణవులు దీనిని మధ్య అహోబిలం అని, శైవులు దీనిని మధ్య కైలాసం అని అంటారు. ఆంధ్రప్రదేశ్లో ఇదొక్కటే శంకరాచార్య మఠం.
శైవ వైష్ణవ విభేదాలు ఎక్కువగా ఉన్న కాలంలోనే కడప జిల్లాలో మత సామరస్యం పరిడవిల్లింది. ముఖ్యంగా పుష్పగిరి పరిసర ప్రాంతంలో ఈ ధోరణి కనబడుతుంది. శైవ వైష్ణవ ఆలయములు పక్కపక్కనే ఉండి కూడా భావ విరోధము లేకుండా ఆలయాలకు ఎటువంటి నష్టం కలిగించకుండా ఉండడం చెప్పుకోదగ్గ విషయం. వీటిలో రెండు దేవస్థానములు కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉండి ఈ భావ సారూప్యానికి సాక్ష్యం తెలుపుతున్నాయి. పెన్నా నది తూర్పు తీరంలో పశ్చిమ దిక్కు వైపు తిరిగి ఉన్న చెన్నకేశవ స్వామి దేవస్థానము శిఖరము చూపర్లను ఆకట్టుకుంటుంది. ఇంద్రనాథస్వామి దేవస్థానము నదీ తీరమునకు ఉత్తర దిక్కున ఉంది. ఈ దేవస్థానమునకు చెందిన అతి ప్రాచీనమైన శాసనము ఇక్కడ పొందుపరచబడి ఉంది. నది అవతల వైపున ఉన్నటువంటి వైద్యనాథ స్వామి ఆలయం గురించి మరొక వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.